కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ 2025 ముగింపు వేడుకలో అలియా భట్ తన అందంతో అందరినీ ఆకట్టుకుంది. చీరలో ఆమె సొగసు అద్భుతంగా ఉంది. రెడ్ కార్పెట్ పై ఆమె అందం అందరి దృష్టిని ఆకర్షించింది. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ 2025 ముగింపు వేడుకకు హాజరైన అలియా భట్ అందరి చూపు తనపైనే ఉండేలా చూసుకుంది. ఫెస్టివల్ చివరి రోజున రెడ్ కార్పెట్ పై చీరకట్టులో తళుక్కమని మెరిసింది అలియా. క్లోజింగ్ సెరెమనీలో స్పెషల్ అట్రాక్షన్గా నిలిచింది ఈ భామ. అలియా లోరియల్ బ్రాండ్ అంబాసిడర్లలో ఒకరిగా ఉంది. భారత సంస్కృతి సంప్రదాయాలను చాటడంతో పాటు చీరకు కాస్త మోడ్రన్ టచ్ కూడా ఇచ్చింది అలియా భట్. రెడ్ కార్పెట్ పై చీరకట్టులో అలియా ఫోటోలు తెగ వైరల్గా మారుతున్నాయి. నో ప్లెప్ చీర లుక్తో పాటు అందుకు సరిపోయే నెక్లైన్ బ్లౌజ్తో అదరగొట్టింది అలియా. చీరకట్టులో క్యూట్ లుక్స్తో అలరించింది భామ. ఈ ఏడాదే కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్లో డెబ్యూ చేసింది అలియా భట్. మే 23న మాస్టర్ మైండ్ ప్రీమియర్ షోకు ఆమె అటెండ్ అయింది. అప్పుడు లేత గోధుమ రంగు షియాపరెల్లి గౌన్లో రెడ్ కార్పెట్పై ముద్దుగా కనిపించింది అలియా. ఆఫ్ షోల్డర్ గౌన్లో క్లిష్టమైన floral embroidery, organza work, ivory ruffles ఉన్నాయి. కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్కు వెళ్లిన అలియా హాలీవుడ్కు చెందిన ప్రముఖులతో కలిసి లోరియల్ పార్టీకి హాజరైంది. ఈ సందర్భంగా ఆమె అర్మానీ ప్రివ్ దుస్తులను ఎంచుకుంది. ఆఫ్ షోల్డర్ నంబర్ మెరిసే టాప్తో పాటు చైన్ మెయిల్ ఆకృతితో ఉన్న డ్రెస్తో అదరగొట్టింది. ఈ ఏడాది కేన్ ఫిల్మ్ ఫెస్టివల్లో ఒకే ఒక్క ఇండియన్ సినిమా మాత్రమే ప్రదర్శించారు. నీరజ్ డైరెక్ట్ చేసిన హోమ్ బౌండ్ చిత్రం ఫెస్టివల్లో ప్రదర్శితమైంది. ఇందులో ఇషాన్ ఖట్టర్, జాన్వీ కపూర్, విశాల్ జెత్వా నటించారు. ఈ చిత్రం ప్రీమియర్ తర్వాత ఫెస్టివల్లో 9 నిమిషాల స్టాండింగ్ ఒవేషన్ను అందుకుంది. ప్రీమియర్ షోలో భావోద్వేగానికి గురైన నీరజ్ నిర్మాత కరణ్ జోహార్ను కౌగిలించుకున్నాడు. అయితే ఈ సినిమాకు ఫెస్టివల్ నుంచి అవార్డు రాలేదు. Halle Berry, Jeremy Strong, Hong Sang Soo వంటి ప్రపంచ సినిమా దిగ్గజాలతో పాటు భారతీయ ఫిల్మ్ మేకర్ పాయల్ కపాడియా ఈ ఫెస్టివల్ మెయిన్ జ్యూరీలో సభ్యులుగా ఉన్నారు. అలియా భట్ యొక్క కేన్స్ ఫిల్మ్ ఫెస్టివల్ ప్రయాణం అద్భుతమైనది. ఆమె అందం, సంప్రదాయ చీర ధారణ అందరినీ మెప్పించాయి. భవిష్యత్తులో ఆమె మరిన్ని అద్భుతమైన పాత్రలలో కనిపించాలని కోరుకుందాం.